I T park పేరుతో పేదల భూములు లాక్కునేందుకు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ప్రయాణం చేస్తున్నారని మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు ఆరోపించారు. మంచిర్యాల పట్టణంలోని ఆయన నివాసం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ముల్కాల, వేంపల్లి, పోచంపాడు గ్రామాల శివారు ప్రాంతాల్లో మూడు వందల ఎకరాలలో ప్రభుత్వం I T park నిర్మించేందుకు పేదల భూములు మార్కెట్ రేట్ ప్రకారం ఇవ్వకుండా తక్కువ ధరకు భూములను గుంజుకోవాలని చూస్తున్నారని ఆరోపించారు. గత ప్రభుత్వ హయాంలో భూములను పంచి పేద ప్రజలను ఆదుకున్నామని వారన్నారు. కానీ ఇక్కడ ఎమ్మెల్యే భూములపై వ్యాపారం చేస్తూ పేద ప్రజలను మోసం చేసేందుకు సిద్ధమయ్యాడని విమర్శించారు. ఎకరానికి ముప్పై లక్షల్లోపు ఉన్న భూములకు కేవలం ఆరు లక్షల నుంచి పన్నెండు లక్షలు ఇవ్వడం సమంజసం కాదని అన్నారు. ఇప్పుడున్న మార్కెట్ ప్రకారం పేద ప్రజలకు ఎకరానికి ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం మార్కెట్ విలువ ప్రకారం భూములు కొనుగోలు చేయకపోతే భూములు కోల్పోతున్న ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తుందని అన్నారు. కార్యక్రమంలో భూములు కోల్పోతున్న బాధితులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మూడు వందల ఎకరాలు అసైన్ చేయడం జరిగింది. కొంత I T park అని దాదాపు రెండు మూడు మాసాల నుంచి మంచిర్యాల ఎమ్మెల్యే అతను తన అనుచరులతోటి భూమి దాదాపు మూడు వందల ఎకరాలు అదే పోచంపాడు వెంపల్లి శివారులో మీకు పదమూడు లక్షల కన్నా ఎక్కువ ఇవ్వము, ఒకవేళ మీరు అనుకూలంగా లేకపోతే మీకు ఏమీ ఉండదు అనేది భయభ్రాంతులు చేసి మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ మీటింగు పెట్టి అందులో వారి అనుచరులు వేంపల్లి ముల్కల్లా కాంగ్రెస్ పార్టీ సంబంధించిన తన ముఖ్య అనుచరులతోటి భయభ్రాంతులు చేసి సంతకాలు తీసుకున్న సందర్భాలు. ఎక్కడైనా ప్రజాపాలన అంటే ఎట్లుండాలి, ప్రజలకు ఉపయోగపడే పాలన ఉండాలి. ఈ మూడు వందల ఎకరాల్లో దాదాపు మ్యాక్సిమం ఎస్సీ జాతులకు చెందిన వారు. ఇది నెగోషియేటివ్ సందర్భంలో తీసుకునే సందర్భాలు తీసుకునే సందర్భంలో అక్కడ లబ్ధిదారులతో మాట్లాడి వాళ్ళకి అనుకూలంగా ఉంటే తప్ప వేరే రకంగా తీసుకోవడానికి వీలు లేదు. మొన్నటిదాకా మండలం, ఇవాళ కార్పొరేషన్. మంచిర్యాలకు అతి సమీ వేంపల్లి ములకల ఇచ్చేవారు. దాని దగ్గరలో భూమి ఇప్పుడు ప్రస్తుతం దాదాపు కోటి రూపాయల దాకా అమ్ముడుపోతుంది ఈ ఈ పరిసర ప్రాంతాల్లో. మరి ఈ రకంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది I T park తీసుకునే కార్యక్రమానికి రూపకల్పన. మేము కూడా గతంలో ఎల్లంపల్లి ప్రాజెక్ట్ తీసుకున్నప్పుడు అసలు అక్కడ రిజిస్ట్రేషన్ వాల్యూ అక్కడ అప్పుడు పదిహేను వేలు ఉండే, అక్కడ ఒక లక్ష ఎనభై రెండు వేలు ఇప్పించాం మనం.
ఇవాళ ఎంత ఘోరం అంటే అసలు ఏం లెక్కలు, అసలు ప్రభుత్వం ఇక్కడ ఉందా లేదా? పదమూడు కన్నా ఎక్కువ లేదు. ఆరు లక్షల డెబ్బై వేలు అక్కడ రిజిస్ట్రేషన్ వాల్యూ. పల్లెటూరులో ఏంటిది త్రీ టైమ్స్ ఇవ్వాలి అంటే ఇరవై లక్షల ఇరవై వేలు ఒక ఎకరానికి ఇచ్చే కార్యక్రమం. అంటే ఇవన్నీ తుంగలు దొక్కి ఎట్లా మా ప్రభుత్వం ఉంది, మా ఎమ్మెల్యే చెప్పిందే వేదం అనే రీతిగా ఒక దిక్కు ఎమ్మెల్యే, మరో దిక్కు ఆ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన రెండు గ్రామాల ముఖ్య నాయకులు ఒక్కొక్కరికి ఇరవై చొప్పున ఇరవై లక్షలు తీసుకునే కార్యక్రమంలో ఇరవై లక్షలేమో ప్రభుత్వ రేటు, మరి ఇంకో కోటిన్నర ఇలా ప్రేమ్ సాగర్ దిల్ల దండుకునే అవకాశం నూటికి నూరు శాతం ఉందని నా ఎలిగేషన్. ఈ పరిస్థితిలో దీనిలో కలెక్టర్ గారు కావచ్చు, రెవెన్యూ ఆర్డీఓ గారు కావచ్చు, జేసీ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, మీరు మటుకు బాగా, ఎందుకంటే ఆయన చెప్పినట్టే చేస్తే మటుకు మేము అన్ని విధాలా దీనికోసం ఇక్కడ హర్జీల కోసం మేము న్యాయ పోరాటం సిద్ధంగా ఉన్నాం.